Repe ugadi, అలానే Repu adivaram కనుక మర్చిపోకుండా ఒకే okka thamalapakutho ఈ పరిహారం చేయండి. ఇక కోట్లు దూసుకురావటం ఖాయం. అలానే ఈ సంవత్సరం అంతా డబ్బే డబ్బు, డబ్బుకి లోటు అనేది ఉండదు. ఉగాది అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు, తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం. ఉగాదిని ఇంత ప్రత్యేకంగా ఎందుకు జరుపుకుంటాము అంటే, ఉగాది అంటే బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించినటువంటి రోజు. అంటే ఈ సృష్టి ప్రారంభమయ్యింది ఉగాది నుండే అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఉగాది రోజున చేసేటటువంటి కొన్ని రకాల పరిహారాలు ఏవైతే ఉన్నాయో, లేదా ఉగాది రోజున ఇక ఉగాది నుండి మనకు కొత్త పంచాంగం కూడా ప్రారంభమవుతుంది. ఉగాది రోజున పంచాంగ శ్రవణాన్ని కూడా చేస్తూ ఉంటాము. అయితే ఈసారి ఉగాది అంటే ఉగాది పేరు వచ్చేసి విశ్వసనామ సంవత్సరం. ఉగాది నుండి ఇక మనకు ఎలా ఉంటుంది అంటే నూతన పంచాంగం, కొత్త పంచాంగం ప్రకారం మన తెలుగు వారికి ఎలా ఉంటుంది, వర్షాలు ఎలా ఉన్నాయి, పంటలు ఎలా ఉన్నాయి అని మంచి చెడు పంచాంగ శ్రవణంలో అంటే తెలుసుకుంటూ ఉంటాము. ఈ ఉగాది రోజున చేసే ఒక్క చిన్న పరిహారమైనా అది మనకు సంవత్సరం అంతా కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తమలపాకు. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురి కలయికే తమలపాకు. ఈ thamalapakutho ugadi రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మారుస్తుంది. అంతేకాదు, మీరు కోట్లు సంపాదించడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అసలు మన అందరికీ అదృష్టం ఉంటుంది, కానీ కొంతమందికి దుష్టశక్తి ఎక్కువగా ఆవహిస్తుంది. అలానే కొంతమంది పైన నరదృష్టి అధికంగా ఉంటుంది. తద్వారా వారు ఏది చేసినా కలిసి రాదు. అంతేకాకుండా వారికి జీవితంలో కష్టాలు అధికమవుతూ ఉంటాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది వారికి సోకటం వల్ల వారు జీవితంలో ఎదగలేకపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా ప్రతిఫలాన్ని పొందలేకపోతూ ఉంటారు. ప్రతిఫలం పొందలేక జీవితంలో అనుకున్న పనులు కాక డబ్బు చేతిలో నిలవక మానసికంగా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలను చేయటానికి సిద్ధమవుతూ ఉంటారు. నిజానికి అలా కాకుండా మన ఇంట్లోనే మనకు తెలిసినటువంటి శాస్త్రీయమైనటువంటి కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అందులోనూ ఈ తమలపాకు ఎంతో పవిత్రమైనటువంటిది. నిజానికి ఈ యొక్క తమలపాకు అనేది కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల వద్ద కూడా ఉంటుంది అని ప్రతినిత్యము స్వామివారికి అందులో నైవేద్యాన్ని కూడా నివేదిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారికి తమలపాకు అంటే చాలా ఇష్టం. గణపతిని కూడా తమలపాకులో పెట్టి పూజిస్తాము. ఇలా తమలపాకుని మనం ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా ముందుగా తమలపాకుని ఉపయోగిస్తాము. అంతేకాకుండా తమలపాకుని ముత్తైదువలకి వాయనంగా కూడా ఇస్తూ ఉంటాము. ఇంతటి గొప్ప ప్రాధాన్యతను ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది తమలపాకు. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల కూడా ఇంట్లోకి చెడు శక్తులు రావు అని, ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని, అలానే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా తమలపాకుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అంతేకాకుండా తమలపాకు చెట్టు ఎంత ఎక్కువగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం అంత ఎక్కువగా ఉంటుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. మరి ఈ తమలపాకుని ఎవరైతే అంటే ఈ తమలపాకుతో ఈ ఉగాది రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారి యొక్క దరిద్రం తొలగిపోయి దశ మారిపోతుంది. కోట్లు సంపాదించే స్థాయికి వెళతారు. చేతిలో చిల్లి గవ్వా లేని వారు కూడా, అష్ట దరిద్రాన్ని అనుభవిస్తున్న వారి కూడా ఈ సంవత్సరంలో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని కోటీశ్వరులుగా ఎదుగుతారు. అలానే వారికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. వారి ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి తొలగిపోతుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇంట్లో లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి కలిసి ఒకే చోటు నివసించలేరు. లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో ఎప్పుడూ కూడా కష్టాలు, కన్నీళ్ళు, గొడవలు, దాంపత్య జీవితంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్య వస్తుంది. ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలకపోవటం, ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవటం, ఇలాంటి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలానే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే చేతి నిండా ధనం, తక్కువ కష్టపడినా ఎక్కువ సంపాదన, తక్కువ కష్టానికి ఎక్కువ ప్రతిఫలం, అలానే కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం, దాంపత్య జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. పిల్లలు మంచి ఉత్తీర్ణతతో, మంచి బుద్ధి బలంతో ఆరోగ్యవంతంగా, జ్ఞానవంతంగా ఉంటారు. అందువల్ల లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క విశ్వసనామ సంవత్సరం అంటే ఉగాది నుండి మన జీవితం మారిపోయి మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చొని డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే తప్పకుండా ఇక ఉగాది రోజున ఈ పరిహారం చేయండి. రేపు ఆదివారంతో ఉగాది కలిసి వస్తుంది కనుక ఉగాది రోజున ఒకే ఒక్క thamalapakutho ఈ పరిహారం చేయండి. నిజానికి తమలపాకు పైన దీపం వెలిగించిన లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే తమలపాకు పైన వెలిగించిన దీపంలో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఇలా వేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా రేపు ఉగాది రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు పెట్టి ఇల్లు తుడిచి ఇంట్లో ధూపం వేయాలి. ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చ కర్పూరం, అలానే కొద్దిగా పసుపు, ఉప్పుని కూడా వేయాలి. దొడ్డు ఉప్పుని కూడా వేయాలి. ఆ తర్వాత ఇల్లుని తుడిస్తే గనక ఇంట్లో నెగిటివిటీ అనేది లేకుండా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక ఆ ఇల్లు అనేది సుఖశాంతులతో సంతోషంగా నిండి ఉంటుంది. కనుక ఉగాది రోజున మర్చిపోకుండా ఇల్లు తుడిచే నీటిలో ఈ వస్తువులను వేసి ఇల్లుని తుడిచండి. దానితో పాటు ఇల్లుని ఈ వస్తువులు వేసి తుడిచి ఇంట్లో ధూపం వేయటం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక ఇల్లుని తుడిచిన తర్వాత ధూపం వేసి ఇంటి బయట కూడా శుభ్రం చేసి, ఆ ఇంటి బయట శుభ్రం చేశాక ఇంటి బయట ముగ్గులను పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కనుక తప్పకుండా ముగ్గులను పెట్టాలి. ముగ్గులు పెట్టిన తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం కోసం ఉదయాన్నే స్నానం చేయాలి. అందులోనూ ఉగాది కనుక ఉదయాన్నే స్నానం చేసి ఆ తరువాత శుభ్రమైనటువంటి దుస్తులను ధరించాలి, నూతన వస్త్రాలను ధరించాలి. ముఖ్యంగా మనం అంటే స్నానం చేసే సమయంలో ఆ నీటిలో కూడా కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం ఆచరించాలి. తూర్పు దిక్కున తిరిగి లక్ష్మీ నారాయణులను తలుసుకొని స్నానం ఆచరించి తరువాత నూతన వస్త్రాలను ధరించాలి. ఆ రోజు ఇంట్లో ఆడవారిని మగవారు ఏమీ అనకూడదు, అంటే బాధ పెట్టకూడదు. ఎందుకంటే నూతన సంవత్సర ప్రారంభం కనుక అలా చేస్తే సంవత్సరం అంతా కూడా బాధపడవలసి వస్తుంది కనుక అలా చేయకూడదు. ఇక ఆ రోజు చాలా ప్రశాంతంగా గడపాలి. ఇంట్లో దేవుళ్ళను అలంకరించి పూజించాలి. తరువాత ఏదైనా గుడికి వెళ్ళి తరువాత ఏ దైవ దర్శనాన్ని చేసుకోవాలి. ఇక అలానే ఇంట్లో తీపి పదార్థాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అలానే డబ్బుకి లోటు ఉండదు. సంవత్సరమంతా కూడా మీ ఇంట్లో సుఖశాంతులు, ధనధాన్యాలు, అష్ట ఐశ్వర్యాలు పొంగి పొరలుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక రేపు ఉగాది రోజున మరి thamalapakutho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. అంటే చినుగులు లేకుండా పసుపు రంగు లేకుండా ఆకుపచ్చ రంగులో ఉండే తమలపాకుని తీసుకోవాలి. తరువాత ఆ ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. తరువాత ఆ ఆకుపైన కొన్ని అంటే ఒక పిడికెలు అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని పోయండి. తరువాత ఆ బియ్యం పైన ఒక కుడుకను పెట్టండి. ఎండిన కుడుక ఉంటుంది కదా, దానిని పెట్టండి. అందులోనే మీ దగ్గర ఉంటే చిన్న బంగారం ముక్కను వేయండి. అలానే ఒక డ్రై ఖర్జూర, ఎండు ఖర్జూర అంటాం కదా, అది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తరువాత అది దానితో పాటు ఒక వక్క అని ఉంటుంది. వక్క చాలా పవిత్రమైనటువంటిది. వక్క ఒకటి, గోమతి చక్రం, ఒక గవ్వ, ఒక చిల్లర కాయిన్ వేయాలి, అంటే రూపాయి నాణెం వేయాలి. ఇలా వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారి అష్టోత్తరాలను చదవండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి, తలుచుకోండి. మీ సమస్యలు అన్నీ తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. ఆ తరువాత దానిని అలానే వదిలివేసి అమ్మవారికి కుంకుమను సమర్పించి తరువాత దీపధూప నైవేద్యాలు, తీపి పదార్థాలను అమ్మవారికి సమర్పించి మీ మనస్సులో ఉండే కోరికను బలంగా చెప్పుకోండి. తరువాత మరుసటి రోజు ఆ కుడుకను, ఆ బంగారాన్ని, ఆ రూపాయి కాయిన్ని తీయండి. వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలా కట్టి బీరువాలో పెట్టుకోండి. లేదా బంగారాన్ని యథావిధిగా మళ్ళీ దాన్ని మీరు ఎక్కడైతే పెట్టారో అంటే మీరు బంగారాన్ని యథావిధిగా వాడుకోవచ్చు. ఆ రూపాయి కాయిన్ని మాత్రం అలా దాచి ఉంచండి. అలా దాచి ఉంచటం వల్ల అది ధనాన్ని ఆకర్షిస్తుంది, పవిత్రమైనటువంటి కాయిన్గా మారిపోతుంది. కనుక అలా చేయండి. అందులో వేసిన బియ్యం ఏవైతే ఉన్నాయో అవి వీలైతే పక్షులకు వేయండి, లేదా అందులో ఇంకో కొన్ని బియ్యాన్ని కలిపి ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ దశ మారి మీ పంట పండుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల మీ దశ తప్పకుండా మారి సంవత్సరం అంతా డబ్బు కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఈ విశ్వసనామ సంవత్సర ప్రారంభం, తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం. ప్రకృతిలో ఎన్నో మార్పులను గమనిస్తాము. వసంత ఋతువు ప్రారంభమయ్యేటటువంటి సమయం కనుక ఈ యొక్క ఉగాది రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఉగాది రోజున ఉగాది పచ్చడిను మాత్రం కాదు లేదు అనకుండా, చేదు వగరు అనకుండా తినవలసిందే. అది మన ఆరోగ్యాన్ని పెంచుతుంది కూడా. అంటే కొత్త బెల్లం, కొత్త ఉప్పు, కొత్త అంటే మామిడి పిందెలు, అప్పుడప్పుడే కాస్తున్న మామిడి కాయలు, అలానే వేప చిగురు, ఇవన్నీ కూడా కొత్తవి కలిపి షడ్రుచుల సమ్మేళనే ఉగాది పచ్చడి. అంటే 6 రుచులను కలిపి మనం ఈ పచ్చడిని తయారు చేస్తూ ఉంటాము. కనుక ఈ పచ్చడి మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అలానే దీని అంతరార్థం ఏమిటి అంటే గనక ఉగాది పచ్చడి అంటే 6 రుచుల సమ్మేళన. చేదు, వగరు, తీపి, పులుపు ఇవన్నీ కలిసి ఉంటాయి. కనుక ఈ యొక్క ఉగాది పచ్చడిని మనం తినటం వల్ల మనకు ఈ సంవత్సరంలో ఎదురయ్యే మంచి చెడు కష్ట సుఖాలను ఒకే విధంగా ఆస్వాదించాలి అనేటటువంటి దీని అంతరార్థం అని శాస్త్రం చెబుతుంది. కనుక తప్పకుండా ఉగాది పచ్చడను తినాలి. ఇక తెలుసుకున్నారు కదా ఉగాది రోజున ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.